ఇప్పుడైతే గరికె కోయడానికి పోతున్నా. అమ్మాయి అటు ముళ్ళులు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి బాబా, తీపు.
ఇదిగోండి గరికైతే కోస్తుంది.
హాయ్, ఏం చేస్తున్నావు?
అట్నుంచి
ఇదిగోండి గరిక అయితే కోసాము. ఇక దండ కట్టడమే, కట్టేసి బో
ఈ పాటికి అయిపోయేది కానీ మధ్యలో దారం అయిపోతే ఇప్పుడు దారం కవరు మొత్తం చించేసింది. ఇక దారం మేము వేసింది అది జారిపోతుంది, ముడి ఆగట్లేదు. మళ్ళీ ఉండ తీసుకొని వచ్చి పోయి
ఇగోండి దండ చుట్టేసా.
కట్టింది. ఇప్పుడు వీళ్ళు రెడీ అయ్యి వినాయకుడి కాడికి పోయి వేస్తారు అక్కడ. అది పెట్టు, సిక్కులు పడే. మేము చేసిన దండ అయితే స్వామికి వేసారు. Happy.
Hi, welcome to Mavija Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నేనైతే ఇవాళ శుక్రవారం కదా, మా ఇంటికాడ అక్కడ కుంకుమ పూజ ఉందన్నమాట. ఇది ఇవాళ లాస్ట్ రోజుగా, రేపు వినాయకుని నిమజ్జనం. అయితే ఇక్కడ గరికె చాలా ఉంది, ఇక్కడంతా చాలా ఉంది గరిక. బుధవారం ఇద్దాం అనుకున్నా కానీ అప్పుడు ఇక టైం సరిపోక ఇయ్యలేదు. అదో కొంచెం అయితే కోసిన, కొంచెం కోసా గరిక, అది సరిపోదు, ఇంకా మళ్ళీ కొంచెం కొయ్యాలి. వినాయకుడికి అయితే ఆ గరికతో దండ చేస్తున్నా అనమాట. ఇగో దారం కూడా రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడైతే గరిక కోయడానికి పోతున్నా. అమ్మాయి అటు ముళ్ళులు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి బాబా, తీపు.
ఇదిగోండి గరికైతే కోస్తుంది. మేము ఫస్ట్ నుంచి కూడా గరికిద్దాం అని చెప్పి అనుకున్నాం, కుదరలేదు. ఇంకా లాస్ట్ రోజు ఇలా
హాయ్, ఏం చేస్తున్నావు?
అట్నుంచి
ఇదిగోండి గరిక అయితే కోసాము. ఇక దండ కట్టడమే, కట్టేసి బో దండ కట్టేసి ఇక వినాయకుడికి తీసుకొని పోతా. ఆరున్నర పోతా, మిమ్మల్ని కూడా తీసుకుపోతా చూడండి. వినాయకుడు బాగుంటాడు. ఏనా
ఇదిగోండి పచ్చగా ఫ్రెష్గా ఉంది గరిక, మొత్తం ఎండలో పడి కోసింది.
ఇప్పుడే
ఇదిగోండి ఇది దారం మామూలుగా మనం బట్టలు కుట్టేది.
దారం, మామూలు దారం ఇది, మన బట్టలు కుట్టుకునే దారం ఇది. దాన్ని ఇక అటో దరికి ఇటో దరికి ఒక్కొక్కళ్ళం ఉండి పట్టి ఒక ఇరవై వేసినమా, ఒక ఇరవై వేసినమా, ఒక ఇరవై ఇరవై ఒకటి వేసినాము.
ఇదిగోండి ఇరవై ఒకటి ఇరవై ఒకటి
ఏమంటారు బారుకి ఇట్లా
ఇవన్నీ ఎంత పొడుగు ఉంది, పది ఇది ఒక పది అడుగులు పన్నెండు అడుగులు ఉంటుంది. ఇది దారం. దీంతో మొత్తం దండ కట్టాలి. కట్టాక చూపిస్తాం. ఇదిగోండి గరిక అయితే కట్టేస్తుంది.
గరిక దండ కడుతున్నా, కొంచెం అయింది.
అగోండి కడుతుంది మాల. నేను కట్ చేసి ఇగోట కట్టలు కట్టలు ఇట్ట అందిస్తుంటే ఏమో మాల కడుతుంది, ఏది పూల మాల కట్టినట్టు. ఇక నేను ఇట్టిస్తున్నా కట్టలు కట్టలు. బాగుంది, గణపతికి చాలా ఇష్టమైంది గరికేది. ఇదిగోండి ఇటు దండ కట్టి ఇస్తుంది. ఇంక ఏం చికాకు అయితే మామూలుగా మమ్మల్ని అయితే పని కూడా చేసుకొని ఇట్లా ఏమో ఒక పక్క గోల.
నా కష్టానికి శ్రమించైనా గణపయ్య వరం ఇస్తే బాబు. ఏమంటావు బావా? ఇగండి కొంచెం కట్టినా, ఈ దారం మొత్తం కట్టాలి ఇంకా.
దారం సరిపోయినట్టుందిగా.
ఆ గరికొన్నంత మట్టి కట్టడం. ఇంకో మా ఆయన కట్టిండు ఇగోండి, ఈ దరిది మా ఆయన కట్టిండు, ఈ మధ్యలో అవన్నీ నేను కట్టిన.
అంటే ఈ దరిదేమో సన్నగా నాకు లెక్క ఉంది, ఆ సూర్యం నీకు లెక్క ఉంది, బండకు బండ.
మధ్యలో శ్రవంతిలాగా
ఇంకోటి ఇంకా కావాలంటే కోసుకొని పోవచ్చు, ఇంకా చాలా ఉంది గరిక. ఇంక వాళ్ళు ఒక్కరోజే ఉంటాడు గణపయ్య, మళ్ళీ నిమజ్జనం అయిపోతే మళ్ళీ
సంవత్సరం దాకా.
నెక్స్ట్ ఇయర్ దాకా కష్టం.
ఇంత తిప్పుతుంటే ఇగో మేము కడుతుంది. ఈ బాటికి అయిపోయేదిలే కానీ మధ్యలో దారం అయిపోతే ఇప్పుడు దారం కవరు మొత్తం చించేసింది. ఇక దారం మేము వేసింది అది జారిపోతుంది, ముడి ఆగట్లేదు. మళ్ళీ ఉండ తీసుకొని వచ్చి పోయి, అందుకని కొంచెం లేట్ అయింది. దానికి తగ్గట్టు సహస్ర గోల.
టైం ఆరున్నర కల్లా మొత్తం అయిపోవాలి పని. ఈడ మా ఇంట్లో బొచ్చలు రుద్దాలి, మా ఇంట్లో బొచ్చలు రుద్దాలంటేనే నాకు ఏడిపోతుంది. మా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు రుద్దాలంటేనే ఏడిపోతుంది. ఉత్తప్పుడు మా ఇంట్లో బాగానే ఉంటాయి. ఆ పిల్ల అయితే ఇక మరీ ఘోరం, ఏదో పసుపు ప్యాకెట్లు లేతది, గిన్నెలు తెత్తది, కుంకుమలు తెత్తది,
రెండు చెప్పు
అట్లా చేసి ఇక ఇసుకిస్తుంది మనుషుల్ని. నిన్ను కాదు తల్లి, సహస్ర అని ఒక అమ్మాయి ఉంటుంది.
ఇట్రా ఇట్రా అటు వెళ్ళబోకు. బ్యాగ్ తీసుకురాబో, మన బ్యాగ్ తీసుకురా, అక్కడ ఉంది తీసుకురాపో అమ్మ, వెళ్ళు తీసు వెళ్ళు.
ఆ పిల్లని అట్లా అనమాట. ఇప్పుడు అయ్యా ఈ రోజే లాస్ట్ అనమాట. ఇక గణపయ్య కాడ కుంకుమ పూజ పెట్టారు అక్కడ. సర్లే వెళ్ళక చాలా రోజులు అవుతుందని ఇక గరిక గంట, గరిక ఇష్టం వినాయకుడికి బాగా. మనం ఏం పెట్టినా పెట్టకపోయినా గరిక పెడితే చాలా ఇష్టం అంట. అందుకోసమని గరిక దండ కడుతున్నా.
అగోండి కట్టింది దండ, చూపి దగ్గర నుంచి చెప్పి. అది రెండో చేత్తో పట్టుకొని అది కింద లేదు.
ఇగోండి దండ చుట్టేసారు.
కట్టింది. ఇప్పుడు వీళ్ళు రెడీ అయ్యి వినాయకుడి కాడికి పోయి వేస్తారు అక్కడ, చూద్దాం. అది పెట్టు, సిక్కులు పడేవకు, ఎట్టుంది అట్నే పెట్టు.
బాగుంది. ఇగోండి గరిక అయితే మాల కట్టింది కదా, దండ అయిపోయింది. ఇక ఇప్పుడు వెళ్తాను, టైం ఏడైపోయింది, లేట్ అయింది ఆల్రెడీ. ఆరున్నర కల్లా రమ్మన్నారు. ఇక మేమంతా చదివేసరికి లేట్ అయింది. అన్ని చూసినామా, ఇక పూజ కూడా అయింది ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే అయింది. ఇక బయలుదేరుతున్నాం మేము.
ఇక్కడే మనం ఇచ్చింది గరిక. శ్రవంతి కూర్చుంది పూజలో.
అక్కడే ఇప్పాను.
ఇదిగోండి గణేష్ వెంకటేశ్వర స్వామి లెక్క ఉన్నాడు.
ఇంకా పూజ ఇంకా అయ్యగారు రాలేదు, స్టార్ట్ కాలేదు. అదండి స్రవంతి ఆడ కూర్చుంది.
అన్ని బియ్యమైనా పరవానం ఎంత అవుతుందండి? ఆ బియ్యాన్ని పరవానంలాగా పాలు పొంగించుకొని పరవానం చేయండి. మిగిలిన పూజా సామాగ్రి అంతా కూడా వాడుకోవాలి, వాడుకోవచ్చు. అమ్మవారికి వేసినటువంటి కుంకుమ ఇబ్బంది రోజుల్లో తప్ప ప్రతిరోజు పెట్టుకోవాలి. విడిగా వాడినటువంటి ఏ పక్కన ఉన్న పసుపు, కుంకుమ, అక్షతలు ఇవన్నీ కూడా పూజలో వాడచ్చు. ఎందుకంటే అవి వాడగా ఉన్నవే తప్ప అవి వాడినవి అంటే అమ్మవారి దగ్గర వేసేసినవి కాదు కాబట్టి అవి మరలా విడిగా వాడుకోవచ్చు. అవి ఎవరి ద్రవ్యాలు వారు తీసుకొని వెళ్ళ లేచిన తర్వాత అమ్మవారిని కదిలించాలి, ఇంకా కాలేదు. అమ్మవారిని కదిలించిన తర్వాత లేచిన తర్వాత బయటకు వెళ్ళేటప్పుడు ఉట్టి కార్య ఉట్టి కార్యక్రమం ఉందండి. ఇది అయిన తర్వాత ఉత్సాహవంతులు దాంట్లో పాల్గొనొచ్చు. అందరూ కూడా ఉండండి. ఈ కార్యక్రమం పూర్తయింది. అమ్మవారి ఉద్వాసం చెప్తాను ఒక నిమిషంలో. ఆ తర్వాత వెంటనే ఉట్టి కార్యక్రమం ఒక ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాల్లో ఉట్టి కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే రేపు ఉదయం ఎనిమిదిన్నర సుమారుగా ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతంలో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి సుమారుగా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి ఉద్వాసన కార్యక్రమం. ప్రతి ఒక్కరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకుని, అలాగే కమిటీకి వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారి సభ్యులు చాలా మంది ఉన్నారు. కమిటీ సభ్యుల్లో ఈ సంవత్సరం కనబడినటువంటి వారు కూడా ఉన్నారు.
ఇదిగోండి వరలక్ష్మి వ్రతం కూర్చొని చేస్తుంది స్రవంతి. అయిపోయింది పూజ మాత్రం బాగా జరిగింది. అయ్యగారు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, నీట్గా చెప్పిండు క్లియర్గా. మనం కట్టిన గరక కూడా ఇక్కడే ఇచ్చింది చేయించేద్దండ. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.